కూకట్పల్లిలోని గేటెడ్ కమ్యూనిటీలో మర్డర్ కి గురైన రేణు అగర్వాల్ కేసులో ఇద్దరిని అరెస్ట్ చేశామంటున్నారు Cyberabad CP Avinash Mohanty. మరిన్ని వివరాలు మీడియాకు వివరిస్తున్నారు, లైవ్ లో చూద్దాం.
ఇంట్లో ఉన్నటువంటి బంగారాన్ని దోచుకెళ్ళేటటువంటి ప్రయత్నంలో భాగంగా చాలా ఇన్సిడెంట్స్ చూసాం. మరొకసారి ఈ విధంగా ఇంట్లో పెట్టుకునే వాళ్ళకి ఎటువంటి మెసేజ్ ఇస్తారు పోలీసుల తరపు నుంచి?
ఆ, ఇది చాలా రోజు ఇది ఇలాంటి టైప్ ఇన్సిడెంట్ కొత్తగా జరగడం ఇది ఫస్ట్ టైం కూడా కాదు. ఇది ఫ్రమ్ మెనీ ఇయర్స్, డికేడ్స్ నుంచి ఇలాగ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. అండ్ ప్రతిసారి పోలీస్ ఆల్వేస్ అడ్వైజెస్ అందరికీ దట్ మీరు ఎవరికైనా ఇంట్లో ఎంప్లాయ్ చేసే ముందు, స్పెషల్లీ ఇంట్లో రిసైడ్ చేసేటప్పుడు, అంటే బయట నుంచి వచ్చి పని చేసి వెళ్ళిపోతారు, అది ఒక విధంగా ఉంటుంది. కానీ స్పెషల్లీ ఇంటిలో అకామిడేషన్ ఇచ్చి వాళ్ళకి ఆ, పని ఆ, వాళ్ళు రిసైడ్ చేసి అక్కడ పని చేసుకోవడం, దాంట్లో డబ్లీ కేర్ఫుల్ ఉండాలి. ఓకే, కొన్నిట్లో లైక్ దీంట్లో ఒక అక్యూజ్డ్ ఆయనకి past there is no crime history, so మీరు యాంటిసిడెంట్ చెక్ చేసినా కూడా క్రైమ్ హిస్టరీ రిఫ్లెక్ట్ కాదు. కానీ ఇంకొక రోషన్, ఇంకొక వాళ్ళ ఇల్లు పనిచేసేవాడు, ఆయన మీద టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మూడు కేసులు రిజిస్టర్ అయినాయి అక్కడే రాంచీలో. సో అది రిఫ్లెక్ట్ అయ్యి ఉండొచ్చు. సో ఇలాంటి మీరు చేసే ముందు ఇప్పుడు కూడా చాలా ఆ, అంటే ఎంప్లాయ్మెంట్ ఏజెన్సీస్ కాకుండా there are other third party ఇలాగా ఏజెన్సీస్ ఉన్నారు who do verification, background verification, చాలా మ్, ఈ డేటా మ్యాచ్ చేసుకొని, ఐడెంటిటీ ప్రూఫ్ చెక్ చేసుకొని చాలా విధంగా చేసి చెప్తారు. సో అలాంటి ఏజెన్సీస్ కూడా ఎంప్లాయ్ చేసుకోవడం బాగుంటుంది. అండ్ కొన్ని సంవత్సరం ముందు యాక్చువల్లీ పోలీస్లో మీ హౌస్ హెల్ప్ పర్టికులర్స్ కూడా ఇన్ఫామ్ చేయమని లోకల్ పోలీస్ స్టేషన్లో, సో that మేము కూడా రికార్డ్ పెట్టుకుంటాం, అది కూడా ఒక డెటరెన్స్ లాగా ఉంటుందని కూడా చాలా అడ్వైస్ చేశాము. బట్ అంటే ఆ స్పందన పబ్లిక్ నుంచి we didn't see అంత వచ్చి మా దగ్గర చేయడం. So we will again advise everybody to specially ఇంట్లో రిసైడ్ చేసి అకామిడేషన్ ఇచ్చి పని చేసిన వాళ్ళకి డబ్లీ వెరిఫై చేయాలి. And you are free to inform ఎవరికి మీరు ఎంప్లాయ్ చేశారు with I D proofs and all at the local police station.
Recovery ఎంత చేశారు సార్ వాళ్ళ దగ్గర నుంచి?
ఈ చెప్తారు డీసీ.
రికవరీ వచ్చేసి వీళ్ళు తీసుకుపోయింది ఒక సెవెన్ తులాస్ గోల్డ్. ఆవిడ ఏదైతే ఆవిడ వేరే చేసిందో బ్యాంగిల్స్, ఒక స్మాల్ నెక్లెస్ అండ్ రింగ్స్, అవి మొత్తం కలిపి ఒక అరౌండ్ సెవెన్ అంటే six point seven tolas exactly. అది అక్కడికి వెళ్ళగానే ఇమీడియట్గా వీళ్ళు నిన్ననే వాళ్ళు దాన్ని సేల్ చేసి కొద్దిగా అమౌంట్ తీసుకున్నారు. We are now being seizing it.